మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం వరకు. ఆయన వారి తలంపుల నెరిగి
ఆయన వారి తలంపులను ఎరిగి వారితో ఇట్లనెను,
వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా
తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను
వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు.
ఏ ఇల్లైనను నిలువదు.
సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల
సాతాను సాతాను వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే
తనకు తానే విరోధముగా వేరుపడును.
విరోధముగా వేరుపడు.
అట్లయితే
అట్లయితే
వాని రాజ్యం ఎలాగు నిలుచును?
మరి రాజ్యం ఎలాగు నిలుచును?
నేను బయల్జెబూలు వలన
నేను బయల్జెబూలు వలన
దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల
దయ్యములను వెళ్ళగొట్టుచుండగా
వెళ్ళగొట్టుచున్న ఎడల
వెళ్ళగొట్టుచున్న ఎడల
మీ కుమారులు
మీ కుమారులు
ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు?
ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు?
కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందురు.
కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందురు.
దేవుని ఆత్మ వలన
దేవుడి ఆత్మ వలన
నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల
నేను దయ్యములను వెళ్ళగొట్టుచుండగా
వెళ్ళగొట్టుచున్న ఎడల
వెళ్ళగొట్టుచున్న ఎడల
నిశ్చయముగా
నిశ్చయముగా
దేవుని రాజ్యము
దేవుని రాజ్యము
మీ యొద్దకు వచ్చియున్నది.
మీ యొద్దకు వచ్చి ఒకడు మొదట
ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల
బలవంతుని బంధింపని ఎడల
ఏలాగు
ఎలాగు
ఆ బలవంతుని ఇంటిలో
ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి
చొచ్చి అతని సామాగ్రి
అతని సామాగ్రి
దోచుకొనగలడు.
దోచుకునగలరు.
అట్లు బంధించిన ఎడల
అట్లు బంధించిన ఎడల
వాని ఇల్లు దోచుకును.
దాని ఇల్లు దోచుకును.
నా పక్షమున నుండని వాడు
నా పక్షమున ఉండుని వాడు నాకు విరోధి.
నాకు విరోధి. నాతో కలిసి
నాతో కలిసి
సమకూర్చని వాడు
సమకూర్చని వాడు చెదరగొట్టువాడు.
చెదరగొట్టువాడు. కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా,
కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా,
మనుష్యులు చేయు
మనుషులు చేయు ప్రతి పాపమును
ప్రతి పాపమును దూషణయు
దూషణయు
వారికి క్షమింపబడును గాని
వారికి క్షమింపబడును గాని
ఆత్మ విషయమైన
ఆత్మ విషయమైన దూషణకు
దూషణకు పాపక్షమాపణ లేదు.
పాపక్షమాపణ లేదు.
మనుష్య కుమారునికి
మనుష్య కుమారునికి
విరోధముగా మాట్లాడువానికి
విరోధముగా మాట్లాడువానికి
పాప క్షమాపణ కలదు గాని
పాప గలదు గాని పరిశుద్ధాత్మకు
పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి
విరోధముగా మాట్లాడువానికి
ఈ యుగమందైనను
ఈ యుగమైనందును
రాబోవు యుగమందైనను
రాబో యుగమైనందును
పాపక్షమాపణ లేదు.
పాప
క్షమాపణ లేదు.
చెట్టు మంచిదని ఎంచి
చెట్టు మంచిది అని ఎంచి
దాని పండును మంచిదే అని ఎంచుడి.
దాని పండును మంచిదే అని ఎంచుడి.
లేదా చెట్టు చెడ్డదని ఎంచి
లేదా చెట్టు చెడ్డదని ఎంచి
దాని పండును చెడ్డదే అని ఎంచుడి.
దాని పండును చెడ్డదే అని ఎంచుడి.
చెట్టు దాని పండు వలన
చెట్టు దాని పండు వలన తెలియబడును.
తెలియబడును. సర్ప సంతానమా,
సర్ప సంతానమా,
మీరు చెడ్డవారైయుండి
మీరు చెడ్డవాడై ఉండి
ఏలాగు మంచి మాటలు పలుకగలరు?
ఎలాగు మంచి మాటలు పలుకగలరు?
హృదయమందు నిండియుండు దానిని బట్టి
హృదయమందు నిండు మంది
హృదయమందు నిండియుండు దానిని బట్టి
హృదయమందు నిండి దానిని బట్టి
నోరు మాటలాడును కదా.
నోరు మాట్లాడును కదా.